Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే ప్రముఖ సంస్థ అయినటువంటి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుంచి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ ఎవరైతే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, అలాగే electronics and telecommunication engineering, electronics and instrumentation engineering, electronics and computer ఇంజనీరింగ్లో చదివిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే జూలై 4న 9:30 AM నుంచి 11 AM వరకు రిటన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. సో రిటన్ టెస్ట్లో క్వాలిఫై అయితే వాళ్ళకి అప్రెంటిస్షిప్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే కంప్యూటర్ సైన్స్, ఇంకా computer science and engineering, information science, information technology. So వీళ్ళకు July 4, 2025 1:30 PM నుంచి 4 PM వరకు అయితే రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. సో వీళ్ళకైతే ఆ టైంలో ఉంటుంది. అలాగే mechanical engineering, mechatronics, industrial engineering and management, industrial production, electrical and electronics engineering, civil engineering, civil architecture, chemical engineering వాళ్ళకి జూలై 7న 9:30 AM నుంచి 11 AMలో రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఈ రిటన్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి అప్రెంటిస్షిప్లో జాయిన్ అయ్యే అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో అయితే ఇది వచ్చేసి మీకు లొకేషన్ ఎక్కడంటే Centre for Learning and Development, Bharat Electronics Limited, Jalahalli post, Bengaluru. So ఇది వచ్చేసి బెంగళూరులో ఉంది. సో లొకేషన్ అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, వెన్యూ. సో ఈ లొకేషన్లో మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో వెళ్ళి రిటన్ టెస్ట్ కంప్లీట్ చేస్తే మీకైతే ఆపర్చునిటీ అయితే ఉంటుంది. సో మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఇంజనీరింగ్ చదివినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి మాత్రమే ఈ ఆపర్చునిటీ అయితే ఉంది. సో తప్పకుండా యూజ్ అయితే చేసుకోండి. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే, so only must be from southern region candidates. So Karnataka, Tamil Nadu, Andhra Pradesh, Telangana, Kerala, పాండిచ్చేరిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఈ ఆపర్చునిటీ అయితే ఉంది, మిగతా వాళ్ళకైతే లేదు. అలాగే సో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ అయితే ఖచ్చితంగా రికగ్నైజ్డ్ బోర్డు అయితే ఉండాలి. అలాగే ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 25 ఇయర్స్ అయితే ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, అలాగే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అలాగే పీడబ్ల్యూడి వాళ్ళకి 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. దాంతోపాటు గ్రాడ్యుయేషన్లో మినిమం జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకి 60% అండ్ అబోవ్ ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 50% అండ్ అబోవ్ ఉంటే దీనికైతే అర్హులు. అలాగే ఎవరైతే ఆల్రెడీ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ చేశారో నాట్స్లో, సో వాళ్ళైతే ఈ దానికైతే అప్లై చేసుకోకపోవడం బెటర్, ఎందుకంటే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. తర్వాత హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా దీనికైతే not eligible అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు, so it's purely based on the written test. So written టెస్ట్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని మీ మెరిట్ లిస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తారు. సో జస్ట్ మీకు రిటన్ టెస్ట్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని మీ సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇంకెలాంటి ఇంటర్వ్యూ ఉండదు, ఇంకా ఎలాంటి ప్రాసెస్ అయితే ఉండదు. సో దాని తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అప్పుడైతే ఒరిజినల్స్ అన్నీ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సో ఎస్ఎస్సి మార్క్స్, అలాగే డిగ్రీ సర్టిఫికేట్ కానీ, ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ, ఆధార్ కార్డు కానీ, SC ST OBC PWD certificates, caste certificate ఇవన్నీ మీరైతే చూపించాల్సి ఉంటుంది. సో ఫెసిలిటీస్ ఏమి ప్రొవైడ్ చేస్తున్నారంటే మీకు 17,500 రూపీస్ పర్ మంత్ అయితే స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో దాంట్లో 13,000 అయితే సంస్థ అయితే ఇస్తుంది, BEL సంస్థ. మిగతా 4,500 అయితే గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో ఓవరాల్గా మీకైతే 17,500 రూపీస్ అయితే వస్తుంది. అలాగే క్యాంటీన్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా చార్జబుల్ బేసిస్ పైన ఉంటుంది. సో అలాగే BEL సంస్థలో మీకు ఫ్రీ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. అలాగే మీకు free group personal accident insurance కూడా ఉంటుంది 5 lakhs వరకు. సో అదర్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అయితే మీకు 1 ఇయర్ పాటు అయితే ఉంటుంది. సో కంప్లీట్గా 1 ఇయర్ అయితే ఉంటుంది. ఎలాంటి TA DA అయితే ఉండదు మీకు రిటన్ టెస్ట్ అటెండ్ అయినందుకు. సో మీ ఓన్గా మీరైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఇక్కడ కాంటాక్ట్ HR అని ఇచ్చారు. సో HR number కూడా ఇచ్చారు, ఇక్కడ ఈమెయిల్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ వచ్చేసి మీకు BEL వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. సో అక్కడ నుంచి మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. వన్స్ రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీరైతే ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకుంటూ ఉండాలి అఫీషియల్ వెబ్సైట్ని, BEL సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. సో ఇది ఫ్రెండ్స్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళకి. సో ఎవరైతే ఖాళీగా ఉన్నారో, జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, సో తప్పకుండా ఈ ఆపర్చునిటీ అయితే యూటిలైజ్ చేసుకోండి. సో ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.